అందరికీ నమస్కారం అండి. సినిమా అంతా పెద్ద వేషం వేశానని చెప్పుకునేదానికంటే ఒక అద్భుతమైన చిత్రంలో చిన్న పాత్ర వేసినా కూడా ఆ పొందే ఆనందాన్ని నేను పూర్తిగా పొందుతున్నాను. ఎందుకంటే boyapatisrinu గారి కథ చెప్పిన రోజున నాకు ఒళ్ళు గగురు పుడిచింది. ఈ చిత్రంలో ఆ క్యారెక్టర్ చేయాలంటే balakrishna గారు తప్ప ఎవ్వరూ కూడా చేయలేరు అనేటటువంటి భావన కూడా నాకు కలిగింది. అద్భుతమైన పాత్ర. ఆ రోజున అన్నగారితో కలిసి, balayya బాబు గారితో కలిసి అన్నదమ్ముల అనుబంధం చేశాం, ముగ్గురు అన్నదమ్ములుగా. ఆ రోజు నుంచి నాకు ఆ కుటుంబం అన్నా, బాబు అన్నా, అన్న ఎన్టీఆర్ గారు అన్నా కూడా నాకు అంత భక్తి, అంత ఆనందం, అంత ప్రేమ. ఆ రోజుల్లో కొత్తగా వచ్చిన నేను ఎక్కడికి వెళ్ళినా కూడా రే ఎన్టీఆర్ తమ్ముడు రా, రే balayya అన్నయ్య రా అని ఇట్లా పరిచయం చేసేవారు అందరు కూడా. అలాంటి మంచి వ్యక్తి, అలాంటి చిన్న సినిమాలో అయినా పెద్ద సినిమాలో చిన్న వేషం వేసినా సంతృప్తి కలిగే వేషం ఇచ్చారు. ఈ సినిమా akhanda విజయం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Thank you.